అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో చంద్రవంకలు చేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. సందర్భం ఏదైనా సరే ఇవి చేసుకోవచ్చు అనమాట. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి వీడియోలోకి వెళ్దాము. చంద్రవంకలు చేయటానికి రెండు కప్పులు మైదాపిండి తీసుకుంటున్నా. అలా కప్పుతో పైకల్లా అంటే నిండా రెండు కప్పులు మైదా తీసుకుని కప్పున్నర లోపు పంచదార తీసుకోవాలి. ముందైతే మైదా పిండిని జల్లించుకుందాం. వీటిని పక్కన పెట్టి నాలుగు యాలక్కాయలు కూడా తీసుకోండి, వాటిని మెత్తగా పొడి చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని జల్లెడ తీసుకుని మైదాని జల్లిద్దాము. మైదా జల్లించుకున్నాక ఎన్న పోసేసి పిండి అంతా బాగా కలిపి కలుపుకుందాం అన్నమాట. ఇప్పుడు రెండో కప్పు కూడా మైదా పిండి పోసి జల్లిస్తున్నా. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మైదా పిండితో చేస్తున్నా. పిండి జల్లించినాక పావు టీ స్పూను సోడా తీసుకుని అది ఆ పిండిలో కలిపేసేయండి. కలిపేసినాక ఇప్పుడు ఎన్నపూస వేస్తున్నాను.
ఇక్కడ ఎన్నపూస నేను ఎక్కువ ఎక్కువ తీసుకుని మూడు స్పూన్లు వేసాను. మీరు నాలుగు స్పూన్ల దాకా వేయండి.
వేసి పిండి కలిపినాక చాలకపోతే ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చు. పిండిని ఎన్నపూసని బాగా కలపండి. చూడండి చక్కగా కలిసినట్టు ఎలా తెలుస్తుందో అలా కలుపుకోవాలి. ఎన్నపూసని పిండిని బాగా అలా చేత్తో అలా గట్టిగా పిసుకుతూ కలిపితే చక్కగా కలిసిపోతుంది ఎన్నపూస. తర్వాత ముద్దని అలా చేయండి. పిండిని అలా ముద్దలా చేస్తే ఇడిలిపోకుండా ఉంటే ఎన్నపూస సరిపోయినట్టే. చక్కగా ముద్ద అయింది కదా, అలా ఉండాలి. చక్కగా సరిపోయింది ఎన్నపూస. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసి కలుపుకుందాము. నీళ్ళు ఎక్కువ పట్టవు, ఎందుకంటే ఎన్నపూస కలిసి ఉంది కదా, అందుకని ఎక్కువ ఒకటేసారి పోయొద్దు. మొత్తం మీద అరకప్పు నీళ్ళు పెట్టినాయి. ఇప్పుడు నేను పోసా కదా, ఆ నీళ్ళతో సరిపోయింది. మరి పిండి గట్టిగా ఉంది అనుకుంటే చెయ్యని నీళ్ళల్లో ముంచి తడి చేసి ఆ తడి చేత్తో పిండిని కలపండి. చక్కగా పిండిని అలా మద్దన చేసినట్టు బాగా పిండిని మూడు నాలుగు నిమిషాలు కలపండి. అప్పుడు పిండి మృదువుగా ఉంటుంది. ఇప్పుడు అలా నొక్కాం కదా, చక్కగా పిండి మెత్తగా ఉంది, అలా కలుపుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకుని దాంట్లో పంచదార వేస్తున్నా. ఒకటి అంచుల వరకు కప్పు నిండా వేసే,
రెండో కప్పులో పంచదార అరకప్పుకి తక్కువ వేసాను అనమాట. ఒక రెండు స్పూన్లు అలా తక్కువ ఉండుద్ది. అలా తక్కువ వేసి
ఇప్పుడు నీళ్లు కూడా ఒక కప్పు పోసాను, రెండోది పావు కప్పు పైన పోసాను అనమాట. ఒక కప్పున్నర దాకా నీళ్లు పోసుకోవచ్చు ఆ పాకానికి. ఇప్పుడు అది స్టవ్ వెలిగించి పాకం పొయ్యి మీద పెట్టాను. చక్కగా పంచదార కరగనివ్వండి. దీనికి ఏమి ముదురు పాకం రావవసరం లేదు. మనం గులాబ్ జాములు, బాదుషాలు కానీ అలా తీసుకుంటాం కదా పాకం, అదే పాకము అలా తీసుకుని చూడండి. అలా చేతికి జిగురు జిగురుగా ఉంటే చాలు, అలా కారిపోకూడదు. అలా మనం పట్టుకుంటే నిల్చుండాలన్నమాట. అలాంటి పాకం తీసుకోవాలి. ఇప్పుడు ఇది పాకం వచ్చేసింది, అంటే ముదురు పాకం కాదు, అలా పాకం ఉడికిందనమాట. ఇప్పుడు యాలుక్కాయలు వేసేసి కలిపి దించి పక్కన పెట్టండి. పాకం ఆరనివ్వద్దు, అందుకని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక పిండిని ఇందాక కలిపి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు దాన్ని తీసుకుని మళ్ళీ ఇంకొకసారి పిండిని కలుపుకోండి. కలుపుకుని మొత్తము ఒకటే అప్పడమైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండుగా చేశాను. రెండు ఉండలు చేసి అప్పుడు మళ్ళీ చేసి అవి చంద్రవంకలు కట్ చేశాను అనమాట. మరీ పలసగా చేయకూడదు, కొంచెం మందంగా చేసుకుంటే కాలినాక ఇంకొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. సోడా అది వేసాం కదా, అందుకని గుల్లదేలితే చక్కగా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఆ మందం చేస్తే చాలు. ఇప్పుడు ఒక మూత తీసుకోండి. మీకు పెద్ద సైజు కావాలంటే ఇలా పెద్ద మూత తీసుకోండి, చిన్న సైజు కావాలంటే చిన్నది తీసుకోండి. వాటర్ బాటిల్ మూత కానీ అలా ఏదన్నా తీసుకోండి. నేనైతే పెద్దయ్యే చేశాను, అందుకని పెద్ద మూత తీసుకున్నాను. అలా ముందెత్తున కొంచెం కట్ చేసి తీసేసి ఆ తర్వాత చంద్రవంకలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నాక ఇలా పంపేశారంటే చక్కగా చంద్రవంక ఎంత బాగుందో కదా, అన్నీ అలా చక్కగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట చంద్రవంకలన్నీ. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఆ మనం చంద్రవంకలు కట్ చేసుకుంటే అలా వచ్చింది కదా, ఆ పిండి అంతా తీసి కలిపింది అనమాట. ఇది మీకు కావాలంటే చిన్న సైజు చెప్పా కదా, ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. చిన్నది అలా నేను గిన్నె తీసుకుని కట్ చేశాను. ఇవన్నీ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. బాండీ పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ని చక్కగా కాగనివ్వండి. బాగా కాగినా మాడిపోతాయి తొందరగా, అందుకని కాకుండా వేసినా మళ్ళీ పొంగవు అనమాట. అందుకని అలా పిండి చూడండి, చక్కగా ఆయిల్ కాగింది. స్టవ్ని సిమ్లోనే ఉంచండి. సిమ్లో ఉంచి ఇప్పుడు అవన్నీ చంద్రవంకలన్నీ వేయండి. అవన్నీ వేసినాక గరిటె పెట్టొద్దు, చక్కగా వాటంతటా అవి లెగవనివ్వండి. చూడు ఎలా లేస్తున్నాయో అలా అన్నీ పైకి లేసినాక అప్పుడు గరిటె పెట్టి అటు ఇటు తిప్పుతూ చక్కగా మంచి రంగు వచ్చే వరకు కాల్చండి వాటిని. అలా కాలినాక తీసి పాకంలో వేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఉండండి, చక్కగా కాలిపోతాయి. చూడండి ఎంత బాగా కాలినాయో కదా, మంచి రంగు వచ్చినాయి, చంద్రవంకలు చక్కగా బాగున్నాయి. ఇప్పుడు వీటిని తీసి పాకంలో వేద్దాము. వీటిని చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే పది రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఇప్పుడు పాకంలో వేస్తున్నాను. వేసి అటు ఇటు తిప్పి ఒక రెండు మూడు నిమిషాలు వదిలినాక మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అటు ఇటు తిప్పండి. అప్పుడు బాగా నానతాయి అన్నమాట. ఇవి ముందేసినవి ఇలా వేసినాక మళ్ళీ మనం బాండీలు వేస్తాం కదా మిగిలినవి, అవి ఖాళీ మనం మళ్ళీ పాకంలో వేసే వరకు ఈ ముందేసిన వాటిని చక్కగా నాననివ్వండి. ఇప్పుడు ఇవి తీసేసి మళ్ళీ వేసినవి ఈ పాకంలో వేద్దాము. పాకం ఒకటి ఆరకుండా చూసుకోండి. ఒకవేళ పాకం ఆరిందనుకోండి మళ్ళీ వేడి చేసి అప్పుడు ఇవి వేయండి. లేకపోతే ఏమవుతుందంటే చంద్రవంకలు పాకం పీల్చుకోదన్నమాట. అందుకు ఇప్పుడు చూడండి చక్కగా ఎంత బాగున్నాయో కదా, చాలా రుచిగా ఉన్నాయి. పెళ్లి రోజైనా పుట్టినరోజైనా పిల్లలకి అన్న తినాలనిపించిన చక్కగా చేసి పెట్టుకున్నామనుకోండి, చుట్టాలు వస్తే గబుక్కున ఎవరికైనా పెట్టడానికి ఉంటాయి. చక్కగా ఇలా చంద్రవంకలు చేసి చూడండి. మీరు కూడా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చక్కగా పాకం పీల్చినవి, మెత్తగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. చక్కగా పిల్లలకు కూడా బాక్సుల్లో పెట్టేయవచ్చు, స్కూల్ నుంచి రాగానే తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలా చంద్రవంకలు చేసి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చంద్రవంకలు మీరు కూడా తేలిగ్గా తొందరగా చేసుకోవచ్చు. తప్పకుండా వండి చూడండి, తిని చూడండి, చాలా బాగుంటాయి.